Ayyappa స్వామిది ఈ మధ్యకాలంలో చాలా హల్చల్ అయింది, మీకు తెలిసిన విషయమే. అయ్యప్ప స్వామి దగ్గరికి ఆడవాళ్ళం మేము వెళ్ళాలి అని చెప్పేసి ఒక గ్రూపు మేము వెళ్తాము అని చెప్పి దూకి వెళ్ళడము, రకరకాల రచ్చ చేయడము, దాని గురించి మాకు అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు సమానమే అన్నప్పుడు అసలు అయ్యప్ప స్వామి దగ్గరికి ఎందుకు వెళ్ళకూడదు అనే క్వశ్చన్ రేస్ చేయడము మీకు తెలిసిన విషయమే. అసలు దాని గురించి మీరు చెప్పండి ఏంటి?
ఆడవాళ్ళు మగవాళ్ళు సమానమే తల్లి.
ఉమ్.
ఎందుకంటే అది సమానంగా చూపించింది కేవలం మన హిందూ ధర్మం మాత్రమే. హిందూ ధర్మం తప్ప ఏది చూపించలేదే సమానం అని.
ఉమ్.
కానీ కొన్ని కొన్ని చోట్ల రిస్ట్రిక్షన్స్ ఎందుకు పెట్టారు మనకి? భౌగోళిక పరిస్థితులను అనుసరించి కానీ అక్కడున్న ఔషధాలు వాటికి సంబంధించిన ప్రభావాల వల్ల కానీ ఆ నేల మీద నడవడం మొదలు పెడితే అక్కడ ఉన్న వాటి ప్రభావాల వల్ల ఒక స్త్రీకి గర్భాశయం దెబ్బతింటుంది.
ఉమ్.
ఎందుకంటే యూట్రస్ ఎప్పుడైతే దెబ్బతిందో తల్లి కాదు ఇంకా. అందుకనే ఎప్పుడైనా దీన్ని ఏమంటారు తల్లి, యుక్త వయసుకు వచ్చిన స్త్రీ కానీ మళ్ళీ మోనోపాజ్ దాటిన తర్వాత స్త్రీ వెళ్ళొచ్చు, యుక్త వయసు రాని స్త్రీ వెళ్ళొచ్చు.
రూల్స్. ఉమ్. ఉమ్.
ఈ మధ్యలో వాళ్ళు ఎందుకు వెళ్ళొద్దు అంటున్నారంటే యూట్రస్ దెబ్బతింటుంది.
ఓకే.
ఒక ఆడదానికి అందం ఏంటి తల్లి? అమ్మే.
అమ్మతనం.
అమ్మతనం కోల్పోతారు అక్కడికి వెళ్తే. ముందర పూజ చేసుకోండి, ఇంట్లో ఉండి పటం పెట్టి పూజ చేసుకోండి, తప్పేం లేదు. పోనీ మోనోపాజ్ వచ్చింది దాటిన తర్వాత పూజ చేసుకోండి, వెళ్ళొద్దని అంట్లా.
ఉమ్.
కానీ ఈ టైంలో వెళ్తే మీరు ఇబ్బంది పడతారని చెప్తున్నారు.
ఓకే.
కాదు వెళ్తా ఉంటే అది అయ్యో ఎవరు వద్దని వెళ్ళండి మీ కర్మ.
ఉమ్. కానీ ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో సైంటిఫిక్గా ఒక రీజన్ చెప్పారు కదా గురూజీ, కానీ దీన్ని ప్రజలు ఇంకా వేరే వేరే వాళ్ళు, ఇప్పుడు మీరు మనం అనుకున్న ఈ పండితులు పామరులు ఎవరైతే ఉన్నారో పీరియడ్స్ వస్తాయమ్మా కాబట్టే మిమ్మల్ని వద్దంటారు, కేవలం అదొక రీజన్తో చూయించి వీళ్ళని వద్దు అంటున్నారు అని.
అప్పుడు దేని దాని గురించి కాదు తల్లి, రాగా రానప్పుడు వెళ్ళొచ్చా?
ఉమ్.
దానికి ఒప్పుకోలేదు కదా.
ఉమ్.
ఎందుకు అంటే ఖచ్చితంగా గర్భాశయం ఆ ప్రాంతంలో ఒక స్త్రీ నడవడం వల్ల దెబ్బతింటుంది. మోనోపాజ్ అయిపోయిన తర్వాత దాంతో పనే లేదు, ముందర ఆ ప్రభావమే ఉండదు.
అవును.
ఈ మధ్యలో వాళ్ళని వెళ్ళొద్దంటే కారణం అదే. ఎందుకంటే వస్తే మా కామాఖ్య వెళ్తారు, మా దేవత మా తల్లి ఆవిడకే వస్తుంది.
ఉమ్. ఉమ్.
మూడు రోజుల పాటు ఇప్పుడు అంబుబాచి మేళా జరుగుతుంది, మూడు రోజులు జరిగేది అదే.
అవును.
అది ఉంటేనే తల్లి కదా.
ఉమ్.
కానీ ఏంటంటే ఎందుకు వెళ్ళొద్దు అంటారంటే మిగతా గుళ్ళకి అప్పుడు ఆ ఏదైతే బ్లడ్ వస్తుందో దాంట్లో బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుందమ్మా, చెడు రక్తం మాత్రమే స్రవిస్తుంది. దానివల్ల ఇన్ఫెక్షన్స్ కలగకుండా, అంటే ఈమె వల్ల మిగతా వాళ్ళకు కూడా కలగకుండా ఉండటం కోసం చెప్తారు. ఇప్పుడు అంత మోడర్న్గా మొత్తం ఎక్విప్మెంట్లన్నీ మనకి మారిపోలేదు కదా, అప్పుడు అలా ఉండేది కాదు.
ఉమ్.
కాబట్టి ఇలా వెళ్తే రోగాలు ఏమైనా అంటురోగాలు వస్తాయని చెప్పి ఒక విధానాన్ని ఏర్పాటు చేశారు.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే తల్లి, ఆ టైంలో ఒక రూమ్ ఉండేది ప్రతి ఇంట్లోనూ కూడా, ఇలా మెన్సెస్ అయినప్పుడు దాంట్లో పెట్టడానికి.
అవును.
కారణం ఏంటంటే ఎంత కష్టపడే తల్లి ఖచ్చితంగా మూడు రోజులు విశ్రాంతి ఉండాలి, శారీరక శ్రమ పడలేదు ఆ రోజున తల్లి.
అవును. ఉమ్.
అందుకోసం అని చెప్పి ఒక నిర్ణయాన్ని ఏర్పాటు చేసి ఒక గదిని ఏర్పాటు చేసి దాంట్లో భోజనం వీళ్ళే సప్లై చేసేవారు మొత్తం అంతా. కానీ వీళ్ళేంటి కలిసిపోయి ఉంటారు, వీళ్ళకి తెలీదు ఏమవుతుంది.
అసలు తెలీదు.
నిజంగా శారీరకంగా మనం విశ్రాంతి తీసుకోవాల్సిన సమయాన్ని విస్మరిస్తే ఇవాళ అన్ని రోగాలే కదా, రోగాల బారినే పడుతున్నారు కదా.
ఉమ్. అవును. ఎస్.
మరి ఇంకేంటి?